Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కోర్టు మెట్లు ఎక్కిన ఐశ్వర్యరాయ్ అనుకున్నదే అయ్యింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎందుకు కోర్టు మెట్లు ఎక్కింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక ఐశ్వర్యరాయ్ అభిమానులు అయితే తప్పనిసరిగా ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఐశ్వర్యరాయ్ అంటేనే కేవలం ఒక పేరు మాత్రమే కాదు, భారతీయ సినీ పరిశ్రమలో ఒక బ్రాండ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆమె అందం, అభినయం, కెరీర్ అంతా కలిపి ఆమెను ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా తీసుకెళ్ళిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1994లో ఐశ్వర్యరాయ్ ఇక్కడ విశ్వ సుందరిగా ఎంపికయిందని కూడా చెప్పుకోవచ్చు. తన అందంతో ప్రపంచాన్ని కూడా మంత్రముగ్ధులను కూడా చేసింది ఐశ్వర్యరాయ్. ఆమె విజయం భారతీయ మహిళలకు ఒక స్ఫూర్తిగా నిలిచింది. అప్పుడు విశ్వసుందరిగా గెలిచిన తర్వాత ఐశ్వర్యరాయ్ సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తమిళ, హిందీ సినిమాల్లో నటించి తన అభినయ ప్రతిభను కూడా చాటుకుంది. అలాగే ఆమె నటించినటువంటి చాలా సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద కూడా మంచి ఘన విజయాన్ని కూడా అందుకున్నాయి. దేవదాస్ చిత్రంలో ఐశ్వర్యరాయ్ పోషించినటువంటి పాత్ర ఆమెకు ఎంతగానో గుర్తింపు తెచ్చిపెట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. జోధా అక్బర్ చిత్రంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ భార్య జోధాబాయి పాత్రను కూడా చాలా అద్భుతంగా పోషించింది. సల్మాన్ ఖాన్తో కలిసి నటించినటువంటి జై హో చిత్రంలో కూడా ప్రేక్షకులు కూడా బాగా ఆకట్టుకుంది. ఐశ్వర్యరాయ్ ఇటు బాలీవుడ్లో నటుడు అభిషేక్ బచ్చన్ను కూడా వివాహం చేసుకుంది. వీరికి ఆరాధ్య అనే కుమార్తె కూడా ఉంది. ఇది ఇలా ఉంటే ఐశ్వర్యరాయ్ కూతురు ఆరాధ్య గురించి గత కొంతకాలంగా తప్పుడు ప్రచారం జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని కొన్ని వెబ్సైట్ల ద్వారా ఆరాధ్య ఆరోగ్యం గురించి తప్పుడు కథనాలతో పాటుగా అవాస్తవాలను కూడా ప్రచారం చేస్తున్నారంటూ కూడా గతంలో ఐశ్వర్యరాయ్ కుటుంబం ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి కూడా అభిషేక్ బచ్చన్ కోర్టులో పిటిషన్ కూడా వేశారు. దీనిపైన విచారణ జరిపినటువంటి కోర్టు చిన్నారిని గౌరవించడం అంటే గౌరవంగా చూడాలని కూడా అనారోగ్యానికి సంబంధించినటువంటి తప్పుడు వార్తలను కూడా పబ్లిష్ చేయరాదని కూడా మండిపడింది. సంబంధిత కంటెంట్ను వెంటనే తొలగించాలని గూగుల్, యూట్యూబ్ ఛానల్తో సహా పలు వెబ్సైట్లకు కూడా ఢిల్లీ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ కూడా కొన్ని మీడియాలో ఆరాధ్య కంటెంట్ అలాగే ఉంచడంతో మరోసారి అమితాబ్ బచ్చన్ అలాగే ఐశ్వర్యరాయ్ ఇద్దరు వీళ్ళు కూడా ఫ్యామిలీ కోర్టు కూడా తరపున మళ్ళీ వెళ్ళారని కూడా చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ కోర్టుకి తన ఆరోగ్యం పైన కొన్ని వెబ్సైట్లు తప్పుడు కథనాలు కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నాయి, తక్షణమే వాటిని తొలగించాలని కూడా ఆర్డర్ ఇవ్వాలంటూ కూడా ఆరాధ్య కోర్టుకు ఎక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పిటిషన్ పైన విచారణ చేపట్టినటువంటి ఢిల్లీ హైకోర్టు మార్చి 17 వరకు కూడా ఈ కేసును వాయిదా వేసింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ కేసును కొట్టివేస్తారా? ఆ యూట్యూబ్ ఛానల్ సామాజిక మాధ్యమాల్లో ఆ వార్తను తొలగిస్తారా? లేదా వారిని కూడా ఏదన్నా కఠినంగా శిక్షించేటువంటి అవకాశం ఉందా లేదా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మనం మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.